సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు. ముంగలదొరువు, సౌత్ ఆమలూరు గ్రామాలలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన, పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పింఛన్ల పంపిణీ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ముప్పై రూపాయలతో ప్రారంభించిన పింఛన్ను ఈనాడు అంచెలంచెలుగా పెరిగి తిరిగి చంద్రబాబు నాయుడు పాలనలో రెట్టింపు పెరగటాన్ని గుర్తు చేశారు. అదేవిధంగా కేంద్ర బడ్జెట్లో పేద వర్గాలకు ఊరట కలగటంతో పాటు రాష్ట్రానికి అన్ని రంగాలలో ప్రాధాన్యత కల్పించడం జరిగిందన్నారు.
సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు వస్తుంది నీకు.
అదిగో వెనక్కి రా.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వృద్ధాప్య పెన్షన్లు మూడు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేలు, డయాలసిస్ పేషెంట్కి పదివేలు, పూర్తిగా పడక మీద ఉండే వాళ్ళకి, మంచం మీద ఉండే వాళ్ళకి పదిహేను వేలు. ఇప్పుడు ఈ ఆమలూరు విలేజ్ ఇక్కడ మూడు వందల ఇరవై ఒక్క మందికి పదమూడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి సౌత్ ఆమలూరు విలేజ్ ప్రతి నెల ఇంచుమించు సంవత్సరానికి ఒక కోటి అరవై లక్షలు ఈ గ్రామంలో పేదోళ్ళకి పంపిణీ జరుగుద్ది పింఛన్ రూపంలో. ఇంకొక విషయం చెప్పాలంటే ఎన్టీ రామారావు గారు పెన్షన్ ముప్పై రూపాయలతో మొదలుపెట్టాడు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు రూపాయలు చేశారు. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాలు నూ ఒక నూట ఇరవై ఐదు రూపాయలు పెంచి రెండు వందలు చేశారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి చేసి రెండు వేలు చేశాడు. దాన్ని జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలకి వెయ్యి పెంచాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వెయ్యి పెంచారు. ఇప్పుడు నాలుగు వేలల్లో మొత్తం పన్నెండు వందల తెలుగుదేశం కాని ప్రభుత్వాలు, అది కాంగ్రెస్ వైసీపీ కలిసి పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పెంచింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పెంచారు. ఎన్టీ రామారావు గారు వృద్ధాప్య పెన్షన్లకి శ్రీకారం చుట్టారు ముప్పై రూపాయలతో. అది ఈరోజు పరిస్థితి. దాదాపు సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఈ పింఛన్ రూపేణా పేద కుటుంబాలని ఆదుకుంటుంది ప్రభుత్వం. ఓకే, కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది పార్లమెంట్లో. ఆర్థిక శాఖ మంత్రులు ఆంధ్రప్రదేశ్ ఆడపడుచు, ఆమె ఆంధ్రప్రదేశ్ కోడలు ఈరోజు దేశానికి బడ్జెట్ ప్రవేశపెట్టింది నిర్మలా సీతారామన్ గారు. వ్యవసాయ అనుబంధ రంగాలకి లక్షా డెబ్బై వేల కోట్లు, ఒక లక్ష డెబ్బై ఒక్క వేల కోట్లు వ్యవసాయ రంగానికి, గ్రామీణాభివృద్ధికి రెండు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లు, ఆరోగ్య రంగానికి తొంభై ఎనిమిది వేల కోట్లు. ఇది ఈరోజు మేము దాన్ని అభినందిస్తున్నాము. ప్రధానంగా వ్యవసాయ రంగానికి ఒక లక్ష డెబ్బై వేల కోట్లకి పెంచటం అంటే అది ఏ విధంగా ఉంటుందని అనేది తర్వాత విడుదలవుద్ది. రెండోది, నిన్న సాక్షాత్తు రాష్ట్రపతి గారు ఇచ్చిన ఉపన్యాసంలో దాంట్లో కూడా పోలవరం గురించి మెన్షన్ చేశారు. ఇది అనేక విధాలుగా ఆంధ్రప్రదేశ్ను ఆదుకునే దానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ని కూడా మేము మనస్ఫూర్తిగా మద్దతు ఇస్తున్నాం, అభినందిస్తున్నాం. ఏదేమైనా ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో ఆర్థికంగా చితికిపోయిన ఈ రాష్ట్రాన్ని ఆఖరికి నిన్న పాలిట్ బ్యూరోలో ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈరోజు ఎఫ్ఆర్బిఎం అంటే లోన్ తెచ్చుకునే దానికి లిమిట్స్ ఆంధ్రప్రదేశ్కి జీరో, ఆంధ్రప్రదేశ్కి జీరో. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం మనం బాధ్యతలు తీసుకున్నాడు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని కష్టాలు ఎదురైనా అన్నీ మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టేదానికి ఒకటి తర్వాత ఒకటి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. డెఫినెట్గా ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ మళ్ళీ తిరిగి పూర్వ వైభవాన్ని తెచ్చుకుంటుంది.